ఇచ్చిన మాట నిలబెట్టుకుని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మాట తప్పిన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబుకు మధ్య ఈ ఎన్నికలలో పోటీ జరుగుతుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. డెబ్బై రెండో వార్డు ఇన్ఛార్జి సిరట్ల వాసు ఆధ్వర్యంలో వైసీపీ ముఖ్య నాయకుల సమావేశం చినగంట్యాడలో జరిగింది. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం వరకు పూర్తి చేసి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలిపి దేశానికి ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా నిలిపామని అన్నారు. అందువలన ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు పోటీ కానే కాదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గురుమూర్తి రెడ్డి, వెంకట్రామయ్య, తిప్పల దేవన్ రెడ్డి, రాజాన వెంకట్రావు, మళ్ళా బాపు నాయుడు, మొల్లి చిన్న, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఓన్లీ లిమిటెడ్ మెంబర్స్ కే, మెయిన్ ఇంపార్టెంట్ లీడర్స్, డెబ్బై సెవెంటీ టూ వార్డులో ఉన్న ఇంపార్టెంట్ లీడర్స్ కే పిలిచాను. అంటే మీ క్యాడర్ కూడా ఏంటంటే, మీకు తెలుసో తెలీదో కొంతమందికి, ఒక్కొక్కరు వెనకాల మినిమం టెన్ మెంబర్స్, అంటే మీరు చెప్తే పది మంది.
నాలుగు తీసుకునేందుకు కూడా పనికిరాదండి. ఇవన్నీ మీకు తెలియనటువంటి విషయాలు ఏమి కాదు. అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇవాళ మరి అగనంపూడి అనకాపల్లి చెందిన వాళ్ళు ఎవరు కూడా గాజువాక టచ్ చేయకుండా శీలానగర్ నుంచి అలాగే టౌన్ వెళ్ళే మార్గంగా ఏర్పాటు చేసి అక్కడ పదిహేడు కోట్లతో మరి అమరు నేను కలిపి శంకుస్థాపన కార్యక్రమం చేసాం. ఆ ఫ్లైఓవర్కి అది కూడా ఇలా వర్కులు జరుగుతున్నాయి.
మళ్ళీ మనం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు గమనించేటువంటిది ఒకటే, ఎన్నికలకు వెళ్ళేటువంటి రాజకీయ పార్టీలు, ఆ రాజకీయ పార్టీలు నడిపేటువంటి నాయకులు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకుంటాడా లేదా అనేటువంటి దాని మీద ఎన్నిక జరుగుతుంది. రేపు జరగబోయేటువంటి ఎన్నిక జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య జరగబోయేటువంటి ఎన్నిక ఇది. ఎందుకంటే సహజంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులు, వారి తాలూకా గుణగణాలు, అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులను బట్టి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. కానీ సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి నాయకత్వం మధ్య జరుగుతుంది ఎన్నిక. నాయకత్వం మీద అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఎన్నిక జరగబోతాం. ఇక స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు అనేటువంటిది వారి ఇంపాక్ట్ అనేటువంటిది పది పదిహేను శాతం మాత్రమే ఉంటుంది స్థానికంగా. మిగిలినటువంటి మేజర్ పర్సంటేజ్ అంతా కూడా రెండు రాజకీయ పార్టీలు ఆ నాయకత్వాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ కంపారిజన్ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, గడిచినటువంటి ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఆయన ఏ మేరకు నిలబెట్టుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఏ మేరకు నిలబెట్టుకున్నాడు, చెప్పినటువంటి మాటను నిలబెట్టుకుంటాడా లేదా అనేటువంటిది దీని మీద ఎన్నిక జరుగుతుంది. అందులో అసలు చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి పోటీ కూడా కాదనేటువంటిది నా తాలూకా అభిప్రాయం.